నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. గత 2 రోజులుగా hashtagu పేరుతో సోషల్ మీడియాలో విచ్చలవిడిగా ఒక వీడియో తెగ వైరల్ అవుతా ఉంది. ఎందుకు చేస్తున్నారో దాని వెనక ఉన్నటువంటి దురుద్దేశం ఏంటో కూడా తెలియట్లేదు. కానీ hashtagu బ్రాండ్కి చెడ్డ పేరు వచ్చేలాగా hashtagu బ్రాండ్ పైన ఆ మీడియం ద్వారా ప్రజల్లోకి త్వరగా రీచ్ అవ్వాలని ఒక ఉద్దేశంతో ఇవాళ కొన్ని ఫేక్ వీడియోలకు hashtagu బ్రాండ్ వేసి ప్రజల్లోకి విస్తృతంగా సోషల్ మీడియా వేదికల ద్వారా తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి మనకు స్పష్టంగా కనిపిస్తుంది. నాకు నిన్న చాలామంది మిత్రులు ఈ వీడియో మీదేనా, మీరే చేశారా, ఏంటి కంటెంట్ ఇలా ఉంది అడుగుతున్నటువంటి సందర్భంలో నేను ఒకసారిగా నిజంగా వీడియో చూసిన తర్వాత షాక్ అయ్యా. ఎందుకంటే దాంట్లో ఉన్నటువంటి కంటెంట్ కానీ, లేకుంటే దాంట్లో ఉన్నటువంటి ఎడిటింగ్ కానీ, ఆ మ్యాటర్ కానీ అసలు మేము క్రియేట్ చేసినటువంటి వీడియోనే కాదు ఇది అని స్పష్టంగా జవాబిచ్చాం. వెంటనే నేను మా వెబ్సైట్లో దీనికి సంబంధించినటువంటి ఖండిస్తూ కూడా దీనికి మాకు ఎటువంటి సంబంధం లేదు, ఈ వీడియోని hashtagu టీమ్ క్రియేట్ చేసినటువంటి వీడియో కాదు అంటూ కూడా ఖండించాం. అసలు దీని వెనకాల ఉన్నటువంటి ఫేక్గా చేస్తున్నటువంటి వీళ్ళను ఎందుకు చేస్తున్నారు, ఏ ఉద్దేశంతో చేస్తున్నారు అనేది కూడా త్వరలోనే దానికి సంబంధించినటువంటి అన్వేషించేందుకు మా టెక్నికల్ టీం పనిచేస్తుంది. మరోవైపు దీని మీద చర్యలు కూడా తీసుకునేందుకు మా యాజమాన్యం కూడా సిద్ధమవుతుందని కూడా ఖచ్చితంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మరోవైపు ఎందుకు ఇట్లాంటి ఫేక్ వీడియోలు క్రియేట్ చేసి hashtagu బ్రాండ్ నేమ్ దెబ్బతీసే విధంగా, లేకుంటే మా బ్రాండ్ hashtagu బ్రాండ్ వాడి వీడియోల్ని త్వరగా పబ్లిక్లోకి రీచ్ అయ్యేలాగా కూడా కొంత ఒక పెద్ద ఎత్తున కుట్ర చేస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. మరోవైపు కొంతమంది రాజకీయ శక్తులకు కొంతమందికి వ్యతిరేకంగా, కొంతమంది పాజిటివ్గా కూడా కొంత దాంట్లో కంటెంట్ ఉండటం జరిగింది. ఈ క్రమంలోనే మేము ఏ రాజకీయ పార్టీకి ఉద్దేశించి కూడా ఎట్లాంటి ఫేక్ వీడియోలు కానీ లేకుంటే ఇట్లాంటి కంటెంట్ మేము క్రియేట్ చేసింది కాదు. ఖచ్చితంగా దాంట్లో ఉన్నటువంటి కంటెంట్కి హ్యాష్ ట్యాగ్ యూకి ఎటువంటి సంబంధం లేదు. భవిష్యత్తులో ఇట్లాంటి ఫేక్ గాళ్ళ భరతం పట్టేందుకు hashtagu టీమ్స్ పనిచేస్తున్నాయని చెప్తున్నాం. మరోవైపు భవిష్యత్తులో ఇట్లాంటివి రాకుండా అడ్డుకట్ట వేయాల్సినటువంటి అవసరం ఉంది. మరోవైపు మీరు కూడా hashtagu వేదిక ద్వారా ఆ బ్రాండ్ తోటి వస్తున్నటువంటి వీడియోల పట్ల మీరు కూడా జాగృతంగా ఉండాల్సినటువంటి అవసరం కూడా ఉంది ప్రజలందరూ కూడా. ఎందుకంటే ఈ వీడియో hashtagu చేసే అవకాశం ఉందా లేదా అని కూడా ఆలోచన చేసి కొంత వాట్సాప్లో ఫార్వర్డ్ చేయండి. లేదంటే కనుక అనవసరంగా ఇట్లాంటి ఫేక్ వీడియోలు ఫార్వర్డ్ చేయడం ద్వారా ఖచ్చితంగా కొంత బ్రాండ్కి hashtagu బ్రాండ్ను వాడుకొని కొంతమంది ఫేక్గా రెచ్చిపోయే ప్రమాదం ఉంది. మరోవైపు ఖచ్చితంగా కూడా మేము ఒక అత్యంత ఎథిక్స్ కలిగి అత్యంత ప్రొఫెషనలిజంగా ఉన్నటువంటి మా టీం ఏదైనా కంటెంట్ క్రియేట్ చేయాలంటే అత్యంత జాగ్రత్తగా, మరోవైపు 1-2 సార్లు క్రాస్ చెక్ చేసుకొని వాస్తవం అవునా కాదా అనేవన్నీ కూడా పరిశీలించిన తర్వాత అత్యంత విశ్వసనీయ సమాచారాలు మాత్రమే మేము ముందుకు తీసుకొస్తుంటాం. అట్లాంటి సందర్భాల్లో కొంతమంది ఫేక్ వీడియోలు క్రియేట్ చేయడం, ఫేక్ గాళ్ళు రెచ్చిపోతున్నారు. సోషల్ మీడియా ఎంత విచ్చలవిడిగా యథేచ్ఛగా ఇవాళ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు, పేటరైపోతున్నాం మనం చూస్తున్నాం. ఇట్లాంటి సందర్భాల్లో ఖచ్చితంగా కూడా అట్లాంటి వీడియోల్ని ఏది ఫేకు ఏది ఒరిజినల్ అని కూడా మీరు కూడా కొంత ఒక జాగ్రత్తగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. మేము కూడా భవిష్యత్తులో ఇట్లాంటి ఫేక్ గాలను అడ్డుకట్ట వేసేందుకు చర్యల పట్ల మేము కూడా ఖచ్చితంగా టెక్నికల్గా ఎటువంటి అవకాశాలు ఉన్నాయో అవన్నీ కూడా మేము ఎవాల్యుయేట్ చేసే ప్రయత్నం మేము చేస్తాం hashtagu team ద్వారా. మొత్తం మీద ఈ ఫేక్ వీడియోకి హ్యాష్ ట్యాగ్కి సంబంధం లేదని చెప్పే ప్రయత్నం చేస్తున్నా. మరోవైపు దీన్ని ఖచ్చితంగా కూడా వీటికి అడ్డుకట్ట వేసే చర్యలు కూడా అతి త్వరలో తీసుకుంటాం. ఈ ఫేక్ గాల్ ఎవరు అనేది కూడా తెలుసుకొని వారి భరతం పడతామంటూ కూడా ఖచ్చితంగా hashtagu వేదిక ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.